నమస్కారం విక్రమాదిత్య గారు. దత్త సాంప్రదాయంలో వృక్షాన్ని ఎందుకు పూజిస్తారు? ఔదంబరి వృక్షం యొక్క ప్రాముఖ్యత ఏంటి? అలానే దత్త సాంప్రదాయంలో ఉసిరి చెట్టుకి చాలా ప్రాముఖ్యత ఉంది అంటారు. అసలు ఉసిరి చెట్టు యొక్క ప్రాముఖ్యత ఏంటి? దాని యొక్క విశిష్టత ఏమిటి? వీటి గురించి కొంచెం క్లుప్తంగా మన ప్రేక్షకులు వివరించగలుగుతారా?
ఓం రామ్ దత్తాత్రేయాయ నమః. ఈరోజు మనకి ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం కలగకపోవడం కూడా చాలా మందిలో ఎంత పెద్ద సమస్య ఏంటంటే, సంతాన సాఫల్యాల కేంద్రాలకు వెళ్ళి పెద్ద పెద్ద క్యూలు కట్టి లక్షల లక్షల డబ్బు ధనం వ్యయం చేస్తున్నారు. అందుకని అది చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే మనకి సనాతన సాంప్రదాయంలో, దత్తాత్రేయుల వారి సాంప్రదాయంలో ఇలాంటి సింపుల్ రెమెడీస్ ఎన్నో మనకి ఆధ్యాత్మికమైనటువంటి పరిష్కారాలు ఎన్నో చెప్పబడి ఉన్నాయి. అది అంత కష్టమైన పని ఏం కాదు. ఔదుంబర వృక్షం అని ఉంది, మేడి చెట్టు అంటారు. ఆ మేడి చెట్టు యొక్క ప్రాశస్త్యాన్ని గురించి చెబుతూ అందుకు ప్రదక్షిణలు చేసినటువంటి సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. సాక్షాత్తు నృసింహస్వామియే దానికి సాక్షాత్తు వరదానంగా ఇచ్చారు ఆ చెట్టుకి. ఆయన ఎందుకు ఇచ్చారయ్యా అంటే, హిరణ్యకశిపుని సంహరించడానికి ఆయన స్తంభం పగలగొట్టుకుని బయటకు వస్తే ఆ స్తంభం ఔదుంబర వృక్షం చెట్టుతో చేసినటువంటి స్తంభం. ఆ అందులోంచి వచ్చిన తర్వాత ఉగ్ర నారసింహుణ్ణి శాంతింపజేశారు ప్రహ్లాదుడు. తర్వాత లక్ష్మీ సమేతంగా నేను ఆ వృక్షంలో నివసిస్తానయ్యా అని ఆయన వరం ఇచ్చారు. అంతేకాకుండా ఈ చెట్టుని ఎవరైతే ఆరాధిస్తారో, పుత్రులు లేని వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు ఆరాధిస్తే వాళ్ళకి సంతానం కలుగుతుంది. అలానే దీనికి ప్రదక్షిణ చేసిన వాళ్ళ సర్వపాపాలు నశిస్తాయని చెప్పారు. ఎందుకంటే లక్ష్మీ నరసింహస్వామియే ఆ వృక్షంలో ఉండడం వల్ల సకల దేవతలు ఔదుంబర వృక్షంలోనే వాళ్ళ యొక్క స్థావరంగా ఏర్పరచుకున్నారు. ఎక్కడ స్వామి ఉంటే ఆయన పరివారం సకుటుంబ సపరివార సమేతంగా మనం పెళ్లి పిలుపులో రాస్తాం కదా. అలాగే మనం ఇప్పుడు ఏదైనా కలశ స్థాపన చేసినప్పుడు ఆయన అధిదేవత ప్రత్యధి దేవత సహిత ఆవాహయామి అని పిలుస్తాం దేవుణ్ణి. ఆయన ఒకరే రాడు, గరుత్మంతుడు విష్ణుమూర్తితో పాటు వారి సపరివారాలు అందరూ వస్తారు. కాబట్టి అంత మహిమాన్వితమైనటువంటి సింపుల్ టెక్నిక్స్ అక్కడ ఉన్నాయి. దీనికి ఆయుర్వేదంలో కూడా ఎంతో మంచి ప్రాధాన్యత ఉంది. ఇప్పుడు ఆ చెట్టు ఏంటంటే కలుషితమైన ఆహారం తిన్న విషాహార యొక్క నెగిటివ్ ఎఫెక్ట్స్ని, అంటే దాని యొక్క విపరీతమైనటువంటి బాధల నుంచి నివారణ చేసేటువంటి గుణం ఔదుంబర వృక్షంలో ఉంది. దాన్ని ఇంకా ఎన్నో మా తాతగారు అనంతాచార్యులు గారు ఔదుంబర వృక్ష వాటి యొక్క ఆకులతోటి మెడిసిన్స్ కూడా, మందులు కూడా తయారు చేసేవారు. నాకు కరెక్ట్గా దాని మీద పరిజ్ఞానం లేదు. అయితే ఏంటంటే ఈ ఔదుంబర వృక్షం యొక్క కాండ మధ్యలో బెరడుతోటి చెట్టు సమిధలుగా ఉపయోగించి హోమం చేస్తే అత్యంత శ్రేష్టమైనవి. ఎందుకంటే సమిధలు మనం యజ్ఞం ఎందుకు చేస్తాము? దేవతలకు హవిస్సులుగా అర్పించడానికి. ఇండైరెక్ట్గా దేవతలకు మనం డైరెక్ట్గా వాళ్ళకి సమర్పించలేం కాబట్టి అగ్నిపూర్వకంగా సమర్పిస్తాము. అంత పవిత్రమైన ఔదుంబర వృక్షంతో చేసినటువంటి కర్రలతో హోమం చేస్తే ఎంతో మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత గ్రహ బాధలు అవన్నీ కూడా, ఎందుకంటే సకల దేవతలు ఆ వృక్షంలోని ఆశ్రయంగా తీసుకుని ఉంటాయి కాబట్టి మనకి ఆ ఏ ఏ గ్రహ బాధలకి ఏ ఏ దేవతలను పూజించాలని వారు చెప్పబడి ఉన్నారు. ఆటోమేటిక్గా అందులో ఉన్న ప్రదక్షిణాలు చేయడం వల్ల, ఆ ఔదుంబర వృక్షాన్ని పూజించడం వల్ల నవగ్రహాల యొక్క ఎఫెక్ట్స్ అన్ని కూడా మనకి ఇంపాక్ట్ తగ్గడానికి అవకాశం ఉంది బాగా. అందుకని ఆయన నిత్య నివాసం చేస్తున్నటువంటి ఔదుంబర వృక్షం ఎంతో శక్తివంతమైనది. పిశాచ గణాలు అక్కడికి రాలేవు, ఎందుకంటే ఆయనే వరం ఇచ్చారు. ఎందుకంటే అందులోంచే ఆ స్తంభంలోంచి ఆయన వచ్చారు కాబట్టి లక్ష్మీదేవితో నేను ఇక్కడ ఉంటాను, ఈ ఎక్కడైతే ఈ చెట్టు ఉంటుందో పిశాచ గణాలు లేకపోతే ఈవిల్ స్పిరిట్స్ అంటారు మన వాళ్ళు, అవి ఎక్కడ దరిదోపు ఎవరైనా నరసింహస్వామి అంటే ఉగ్రరూపం ఉంది కాబట్టి ఈవిల్ స్పిరిట్స్ ఏంటి, మానవుడే ఒడి దగ్గర పెట్టుకుని వెళ్ళటానికి భయపడతారు. అటువంటి మహా మహిమాన్వితమైనటువంటి ఉదంబర వృక్షాన్ని పూజించడం దత్తాత్రేయుల వారి సాంప్రదాయంలో. అందుకే శ్రీగురుడు అంటే దత్తాత్రేయుల అవతారమైన శ్రీపాద శ్రీవల్లభ నృసింహ సరస్వతి స్వామి ఔదుంబర వృక్షం మూలంలో ఎప్పుడూ నిత్య నివాసంలో ఆయన ఏర్పరచుకోవడానికి కారణం ఉంది. నమో నమః.